అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నిన్న క్లాస్లో మీకు ఒక్కొక్కటి కూడా క్లాసు నేను చెప్తున్నాను, Free online class అని చెప్పాను కదండి. దాంట్లో 5వ శ్లోకం దాకా ఇంట్రడక్షన్ నుంచి ఎలా చదవాలి ఏంటి అన్నీ చెప్తూ ఇంట్రడక్షన్ నుంచి ప్రార్థనా శ్లోకాల నుంచి కూడా 5 శ్లోకాలు చెప్పడం జరిగింది. ఇప్పుడు ఇవాళ క్లాస్లో మళ్ళీ ఎలా చదివారు ఏంటి అన్నవన్నీ కూడా ఒకసారి చెక్ చేసి అక్షర దోషాలు ఏమన్నా ఉంటే సరి చేయడం జరిగింది. 6వ శ్లోకం నుంచి 12వ శ్లోకం దాకా మాత్రమే అయింది ఈసారి క్లాస్లో. 6వ శ్లోకం నుంచి ఒకసారి మనం చెప్పుకుందాం. అంటే ఇవన్నీ కూడా 12 అక్షరాల నామం. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. వదన స్మర మాంగళ్య గృహతోరణ చిల్లికా వక్త్రలక్ష్మీ పరివాహ చలన్మేనాభలోచనా నవచంపక పుష్పాభనాసాదండ విరాజితా తారాకాంతి తిరస్కారి నాసాభరణ భాసురా కదంబ మంజరీ క్లుప్త కర్ణపూర మనోహరా తాటంకయుగళీభూత తపనోరుపమండలా పద్మరాగశిలాదర్శ పరిభావికపోలభూః నవవిద్రుమ బింబశ్రీణ్యక్కారిరదనచ్ఛదా శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వలా కర్పూరవీటికామోద సమాకర్షద్దిగంతరా నిజ సల్లాప మాధుర్య వినిర్భత్సిత కచ్చపీ మందస్మిత ప్రభాపూర మజ్జత్కామేశ మానసా అనాకలిత సాదృశ్య చుబుక శ్రీ విరాజితా కామేశబద్ధ మాంగళ్య సూత్ర శోభిత కంధరా. ఇవండి ఇక్కడ దాకా అయింది. ఇవన్నీ ఒకసారి ప్రాక్టీస్ చేసి నాకు బుధవారం గురువారాలలో వాయిస్ మెసేజ్ పెట్టమని చెప్పాను. అలా సరిచేసి మళ్ళీ తర్వాత నెక్స్ట్ క్లాస్లో 13వ శ్లోకం నుంచి ఎన్నో శ్లోకం దాకా అయితే అన్నో శ్లోకం దాకా. అయితే చాలామంది ఏమడుగుతున్నారు అంటే మేము కూడా మీ online class లో join అవుతాము అని. అయితే ఇక్కడ ఎందుకని నేను దానికి సమాధానం చెప్పలేకపోయాను అంటే, మేము ఇక్కడ మా వీళ్ళు శ్రీరామ్ సమృద్ధి వారు ప్రచురించిన పుస్తకాలని తీసుకున్న వాళ్ళకి మాత్రమే Free online class చెప్తున్నాను. అలా అని ఎందుకంటారేమో అంటే వేరే వేరే పుస్తకాలలో అయితే రకరకాల అక్షర దోషాలు ఉండొచ్చు, ఏదైనా దోషాలు ఉండొచ్చు. కాబట్టి ఈ పుస్తకాలు అయితే మేము గురువు గారి ద్వారా ఎన్నో రకాలుగా అనేక రకాలుగా రీసెర్చ్లు చేసి తీసుకుని వచ్చిన తప్పులు లేకుండా, ఏమాత్రము దోషాలు లేకుండా, అమ్మవారి యొక్క మర్యాదకి ఏమాత్రము భంగం కాకుండా చదివిన వెంటనే కూడా అమ్మవారి యొక్క కటాక్షం మన మీద సంపూర్ణంగా ఉండాలి సదుద్దేశంతో పాజిటివ్ మైండ్తో చేసినటువంటి పుస్తకం. అందుకని ఏమాత్రము కూడా అక్షర దోషాలు ఉండనటువంటిది. ఈ పుస్తకం అయితేనే నేను కరెక్ట్గా చెప్పగలను. లేకపోతే మీరు ఏదో ఒక పుస్తకం తెస్తే ఆ పుస్తకంలో ఎన్నో రకాల అక్షర దోషాలు ఉండొచ్చు. నా పుస్తకంలో ఇలాగే ఉందండి అని మీరు అనొచ్చు. నాకు సమయాభావం వల్ల అవన్నీ కూడా కరెక్షన్కి కుదరకపోవచ్చు. అన్నీ నేను చేయలేను కాబట్టి ఒక పుస్తకాన్ని మేము ప్రామాణికంగా తీసుకున్నాం కాబట్టి ఆ పుస్తకం కనుక మీ దగ్గర ఉంటే మేము ఈజీగా చెప్పగలుగుతాం క్లాస్. అందుకని నేను మీకు చెప్పలేకపోయాను సమాధానం. చాలామంది online class లో join అవుతాము అని అన్నప్పుడు. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.